Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పవన్‌కు సొంత క్యాడర్ నుంచి దిమ్మ తిరిగే షాక్. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి అప్పుడప్పుడు తన కామెంట్స్తో deputy CM Pawan Kalyan shock ఇస్తుంటారు. కూటమి ప్రభుత్వ పాలన ఏమీ బాగా లేదని, శాంతి భద్రతలు అసలే లేవని, ఇతరత్ర అంశాలపై ప్రతిపక్షం వైసీపీ విమర్శలకు బలం కలిగించేలా pawan kalyan వంత పాడుతూ ఉంటారు. అయితే క్షేత్రస్థాయిలో జనసేనకు కేడర్ దూరమవుతున్న సంగతిని పవన్ గ్రహించడం లేదు. ఉప ముఖ్యమంత్రి కావడంతో పరిపాలనపై మాత్రమే ఆయన దృష్టి సారించారు. పార్టీని ఆయన అసలు పట్టించుకోవడం లేదు. ఈ నేపథ్యంలో మార్చిలో పిఠాపురంలో 3 రోజుల నిర్వహించ తలపెట్టిన ప్లీనరీ సమావేశాలపై చర్చించేందుకు మంత్రి నాదెండ్ల మనోహర్ నేతృత్వంలో భేటీ అయ్యారు. ఈ సమావేశంలో నాయకులు నిర్మోహమాటంగా అభిప్రాయాలను వెల్లడించారు. ఆ అభిప్రాయాలు పవన్ కళ్యాణ్కు షాక్ ఇచ్చేలా ఉన్నాయి. జనసేనకు కేడర్ దూరమయ్యారు. 3 రోజుల పాటు ప్లీనరీ సమావేశాలంటే సక్సెస్ కావడం కష్టమని కుండబద్దలు కొట్టినట్లు చెప్పడం గమనార్హం. ఆ సమావేశంలో జనసేన నాయకులు వెల్లడించిన అభిప్రాయాలేంటో తెలుసుకుందాం. పవన్ కళ్యాణ్తో పాటు పార్టీలో ముఖ్య నాయకులంతా కార్యకర్తలకు దూరమయ్యారు. ఎన్నికలలో కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నాయకులంతా ఉత్సాహంతో పనిచేశారు. కూటమి గెలుపు కోసం తీవ్రంగా పనిచేశారు. కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత కేడర్ను పట్టించుకునే దిక్కు లేదు. దీంతో కేడర్ తీవ్ర నిరాశలో ఉంది. మార్చిలో 3 రోజుల పాటు పిఠాపురంలో ప్లీనరీ నిర్వహిస్తే అనుకున్న స్థాయిలో కేడర్ రాకపోవచ్చు. గ్రామ స్థాయి మొదలుకొని జిల్లా స్థాయి వరకు జనసేన కార్యకర్తలు, నాయకులకు గుర్తింపు లభించడం లేదు అని నాదెండ్లకు తేల్చి చెప్పారు. కూటమి ప్రభుత్వం ఇంకా 7 నెలల పాలన కూడా పూర్తి చేసుకోలేదు. అప్పుడే జనసేనకు కేడర్ దూరమైందని, 3 రోజులు ప్లీనరీ నిర్వహిస్తే విజయవంతం కావడం కష్టమని చెప్పడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ సమావేశాలు నిర్వహిస్తే కార్యకర్తలు రారని చెప్పడం వింతే. కూటమి అధికారంపై జనసేన కేడర్లో భ్రమలు తొలగినట్టున్నాయి. అందుకే ప్లీనరీ సమావేశాలతో మనకేం సంబంధం అన్నట్టు జనసేన కేడర్ ఉన్నారని భావించాల్సి వస్తోందని పలువురు అంటున్నారు.